అసలు ఇప్పుడు అదేమి పోయి మాట్లాడాల్సిందే కదా ప్రైవిటెడ్ ప్లేస్ కాదు కదా మేము చట్ట విడితే ఆడబోయి ధర్నా ఇస్తలేము అల్లరి చేస్తలేము మాట్లాడుతు ప్లీజ్ సార్ ప్లీజ్ రండి సార్ అన్నదోడు రండి మీరు అక్కడ జరుగుతుంది అక్కడ అరెస్ట్ చేయండి అక్కడ అంత కాదు ఒకటి మాట్లాడదాము అని బోర్దికి గడ ఎమ్మెల్యే బాగా నేను నీటి మాత్రం అని చెప్తాడు ఆ ప్లాంట్ కాడికి పోతే అరెస్ట్ చేయడం ఎందుకు అంత భయం ఎందుకంటే ఎమ్మెల్యే ఎందుకు భయపడతా అండి మీద అవినీతి ఎందుకు ఉన్నది అవినీతిని చూస్తామని పోతే అడ్డుకోవడం అరెస్ట్ చేసింది ఇది పూర్తిగా అన్యాయం అని చెప్పి దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలని చెప్తాను